హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. టాలీవుడ్లోని హీరోలకు ఇప్పుడు దేశవ్యాప్తంగా డిమాండ్ ఏర్పడింది. దీనికి కారణం ఇప్పుడు ఇండస్ట్రీలో ఎంతోమంది పాన్ ఇండియా రేంజ్కి ఎదగడమే అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంతేకాదు, ఇప్పటికే పలువురు హీరోలు బాలీవుడ్లోనూ ప్రాజెక్టులు చేస్తున్నారు. అందులో RRR మూవీలో గ్లోబల్ స్టార్ అయిపోయిన యంగ్ టైగర్ jrntr ఒకరు. కొంతకాలంగా వరుస హిట్లు కొడుతూ ఎన్టీఆర్ ఇప్పుడు దేవర్ అనే హై రేంజ్ యాక్షన్ మూవీ చేస్తున్నాడు. అదే సమయంలో బాలీవుడ్లోనూ నేరుగా వార్ 2 అనే సినిమాలో నటిస్తున్నాడు. ఇందులో అతడు స్టార్ హీరో హృతిక్ రోషన్తో కలిసి తెరను పంచుకుంటున్నాడు. స్పై యూనివర్స్ నుంచి వచ్చే సక్సెస్ అయిన వార్ మూవీకి ఇది సీక్వెల్గా రానున్న విషయం తెలిసిందే. jrntr Hrithik Roshan కాంబినేషన్లో రూపొందుతున్న వార్ 2 మూవీని బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ రూపొందిస్తున్నాడు. ఇప్పటికే దీనికి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమైంది. అంతేకాదు, ఓ టెస్ట్ షూట్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. ఆ వెంటనే హీరోలు లేని కొన్ని సన్నివేశాలు కూడా చిత్రీకరించారు. రెండు ఇండస్ట్రీ హీరోల కాంబినేషన్లో తెరకెక్కబోతున్న వార్ 2 మూవీకి సంబంధించిన ప్రధానమైన షూటింగ్ను మరికొద్ది రోజుల్లోనే మొదలు పెట్టబోతున్నారు. అందులో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ పై కీలకమైన సన్నివేశాలను షూట్ చేయనున్నారు. ఇలా ఈ చిత్రాన్ని వీలైనంత త్వరగా కంప్లీట్ చేసి 2025 ఆగస్టు 14వ తేదీన విడుదల చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. క్రేజీ యాక్షన్తో రూపొందుతున్న వార్ 2 మూవీలో చాలా భాషలకు చెందిన నటీనటులను తీసుకుంటున్నారు. ఇందులో టాలీవుడ్ నుంచి జగపతి బాబు ఎంపిక చేసుకున్నారని తెలిసింది. ఎన్టీఆర్కు సన్నిహితంగా ఉండే ఓ పాత్ర కోసం ఆయనను సెలెక్ట్ చేశారని తెలిసింది. త్వరలోనే జగపతి బాబు వార్ 2 మూవీ చిత్రీకరణలో భాగం కాబోతున్నాడనే టాక్ వినిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, జై ఎన్టీఆర్.